ఎన్నిసార్లు చెబుతున్నా రెవెన్యూ శాఖ ప్రజలకు సంతృప్త స్థాయిలో సేవలు అందించడం లేదని సీఎం చంద్రబాబు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సమస్యలను నిర్దిష్ట సమయంలో పరిష్కరించాలని, తాను కూడా మరింత సమయాన్ని రెవెన్యూ శాఖకు కేటాయిస్తానని సీఎం తెలిపారు. కలెక్టర్లు చూసే దస్త్రాల క్వాలిటీ ఎంత ఉందో కూడా తనిఖీ చేస్తానన్న సీఎం 2 నెలల్లో 100% ఫైళ్లు ఆన్లైన్లో ఉండాల్సిందేనన్నారు. ఉచిత ఇసుకపై ప్రజల్లో పూర్తిస్థాయి సంతృప్తి రాకపోవడంపై కలెక్టర్లు దృష్టి పెట్టాలన్న సీఎం మద్యం విక్రయాలన్నీ ఆన్లైన్లోనే జరిగేటట్లు చూడాలని స్పష్టం చేశారు. జీఎస్టీ 2.0 సంస్కరణల వల్ల రాష్ట్ర ప్రజలకు ఏటా 8,000 కోట్ల మేర ప్రయోజనం కలుగుతుందని వివరించారు.
కలెక్టర్ల సదస్సు రెండో రోజులో భాగంగా ముఖ్యమంత్రి Chandrababu quantum valley, WhatsApp governance, data lake, RTGS lens, aware 2.0, Swachhandhra, circular economy అంశాలపై చర్చించారు. కలెక్టర్ల కాన్ఫరెన్స్లో క్వాంటం వ్యాలీ భవనాల డిజైన్లను ప్రదర్శించారు. ఆ భవనాలపై కలెక్టర్ల అభిప్రాయాలను సీఎం కోరారు. భవిష్యత్తులో 3000 క్యూబిట్ క్వాంటం కంప్యూటర్ల ఏర్పాటుకు వీలుగా కార్యాలయ స్థలం అందుబాటులోకి రానున్నట్టు IT శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్ వెల్లడించారు. 80,000 మంది పనిచేసేలా క్వాంటం వ్యాలీ భవనాల నిర్మాణం చేపడుతున్నట్టు చెప్పారు. నవంబర్లోగా డేటా లేక్ పూర్తిగా అందరికీ అందుబాటులోకి వస్తుందన్న సీఎం వచ్చే కలెక్టర్ల సదస్సుకు ఏ ఏ జిల్లాలు ఎక్కడెక్కడ తమ పనితీరు మెరుగుపరుచుకోవాలో కూడా రియల్ టైంలో చెప్పేలా వ్యవస్థను తీర్చిదిద్దుతున్నామన్నారు. టెక్నాలజీ వినియోగంపై అక్టోబర్లో మంత్రులు, అధికారులు, కలెక్టర్లకు శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తామని వెల్లడించారు. సాంకేతికతలో చురుగ్గా ఉండే యువ అఖిల భారత సర్వీసు అధికారుల సేవల్ని వినియోగించుకుంటామని సీఎం తెలిపారు.
ఇప్పుడు అవేర్ వచ్చిన తర్వాత 42 పారామీటర్స్ రియల్ టైంలో వచ్చిన తర్వాత, డేటా లేక్ వచ్చిన తర్వాత, రియల్ టైంలో సొల్యూషన్ మీకు ఇచ్చిన తర్వాత, జీవోలు జనరేట్ చేయడం కూడా ఏ విధంగా మీకు ఆటోమేటిక్ గా వచ్చేసిన తర్వాత ఇంక తప్పులు చేసే పరిస్థితి రాదు. ఫ్రమ్ అక్టోబర్ 2 months time ఇస్తున్నాం. 100% files will be online. ఇంతవరకు జరిగేది ఏంటి? ఆఫ్లైన్. ఎవరు పట్టుకోవాలి డిస్పోజ్ చేయడం. There is no traceability. అందుకే నేను అక్కడ కూడా అకౌంటబిలిటీ తీసుకురావడానికి బ్లాక్ చైన్ టెక్నాలజీ తీసుకొస్తాం. రికార్డ్స్ అన్ని ఉంటాయి. మీరు ఎవరు తప్పు చేశారో కూడా ట్రాక్ చేయడం within minutes. So we are going again forensic auditing అవన్నీ కూడా సెక్యూరిటీ ఈ టెక్నాలజీలు ఏ విధంగా చేయాలనో సైబర్ సెక్యూరిటీ కూడా తీసుకొస్తారు. దాని మీద కూడా ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఎక్కడ ఎవ్వరూ మ్యానిపులేట్ చేయకుండా ఫుల్ ప్రూఫ్ గా real time everything will move. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఏఐ is present. AI నుంచి నెక్స్ట్ జెన్ టెక్నాలజీస్కి వెళ్ళిపోతున్నాం. దీంట్లో quantum valley is a game changer. Future ఇంకా చాలా వస్తాయి. ఇవన్నీ కూడా మనం అడాప్ట్ చేసుకోగలిగితే పర్ఫెక్షన్ వస్తుంది. దయచేసి అందరూ కూడా ఆ థింకింగ్ రావాలి. మీరందరూ అప్డేట్ చేసుకోవాలి.
గతంతో పోలిస్తే కొన్ని శాఖల పనితీరు మెరుగైనా రెవెన్యూ లాంటి శాఖల పనితీరు మరింత మెరుగుపడాల్సి ఉందన్నారు. వివిధ ధృవీకరణ పత్రాలకు సంబంధించి ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి రాకూడదని తేల్చి చెప్పారు. 2027 కంటే ముందే రీసర్వే ప్రక్రియ పూర్తి చేసేందుకు ప్రయత్నించాలని దిశానిర్దేశం చేశారు. రికార్డులన్నీ ప్రక్షాళన చేయటమే లక్ష్యంగా పనిచేయాలన్నారు. జియో ట్యాగింగ్, QR code కూడా పెట్టి రికార్డులు అందజేయనున్నట్లు వెల్లడించారు. సింహాచలం భూముల పంచగ్రామాల సమస్యను తక్షణం పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను సీఎం ఆదేశించారు.
నాకు 100 పిటిషన్లు వస్తే 70 పిటిషన్లు ఇవి వస్తున్నాయి. నా ల్యాండింగ్ ఒకరు కొట్టేశారు. ఇప్పుడు ల్యాండ్ వాల్యూ పెరిగినప్పుడు సెంటిమెంట్స్ ఉంటాయి. దానికి యాడెడ్గా ఎప్పుడైతే ల్యాండ్ అంతా కూడా వేరే వీళ్ళు వెస్టర్న్ ఇంట్రెస్ట్ పెట్టి బ్లాక్మెయిల్ పెట్టి 22Aలో పెట్టడం మొదలు పెట్టారో కాంప్లికేట్ అయిపోయింది. ఆల్ ఇష్యూస్ 1 ఇయర్ మనం కంట్రోల్ చేయగలుగుతున్నాం. Some of the issues 1 year అయిన తర్వాత కూడా there is a problem because it is a huge extent, number 1. Number 2, మళ్ళీ సర్వే చేస్తే తప్ప పర్ఫెక్షన్ రాదు. అదే మరి రెగ్యులరైజేషన్ కూడా GO number 30 is a very serious issue. మీరంతా తిరిగి తిరిగి అలసిపోతున్నారు, చాలామంది ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారు. అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ అన్ని రెగ్యులరైజ్ చేసేద్దాం. వన్స్ ఫర్ ఆల్ ఆ ఇష్యూ అయిపోతుంది. ఎట్టి పరిస్థితిలో all collectors you are focusing 10% of your time only on revenue problems. ఏ జిల్లాలో రెవెన్యూ సమస్యలు తక్కువ వస్తాయో వాళ్ళు బాగా పనిచేసినట్టు. మీరు అవి కానీ వస్తే మాత్రం ఆ జిల్లా still there is a problem, there is a dissatisfaction among people. నా టైం కూడా నేను ఎక్కువ ఫోకస్ చేస్తాను డిపార్ట్మెంట్ మీద.
రాష్ట్రంలో అమలు చేస్తున్న స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఉద్యమ స్ఫూర్తితో కొనసాగించాలని సీఎం అధికారులను కోరారు. జనవరి నుంచి వ్యర్థం అనేది కనిపించకూడదని దిశానిర్దేశం చేశారు. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు స్వచ్ఛతాపీ సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించారు. ఏటికొప్పాక, కొండపల్లి బొమ్మలకు అవసరమైన కలప కోసం చెట్లు పెంచడానికి కలెక్టర్లు చర్యలు తీసుకోవాలన్నారు. చేతి వృత్తులను, కుల వృత్తులను కాపాడుకోవలసిన బాధ్యత అందరిపైనా ఉందని స్పష్టం చేశారు.
లెగసీ వేస్ట్ అంతా అక్టోబర్ 2 క్లియర్ అవుతుంది, కొద్దిగా మిగిలిపోతుంది. జనవరి 1 నుంచి వేస్ట్ అనే మాట ఎక్కడా కనపడకూడదు. That is your responsibility. You take all precautions. అక్కడి నుంచి ఉంటే మాత్రం ఫర్మ్గా యాక్షన్ తీసుకుంటాం. సర్క్యులర్ ఎకానమీ పాలసీ ఇంకా ఏదైనా మార్పులుంటే కూడా తీసుకొస్తాం, దాన్ని అమలు చేస్తాం. 5 జోన్స్ లో 5 పార్కులు కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. దీన్ని లాజికల్ గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
ఉచిత ఇసుక పాలసీ తెచ్చినా ఇంకా సంతృప్త స్థాయి పెరగకపోవడంపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు.
Year we are losing 1000 crores. 1000 crores revenue loss అయినప్పుడు ఆ బెనిఫిట్ రావాలి, పబ్లిక్ సాటిస్ఫాక్షన్ రైజ్ కావాలి. That is where I'm requesting all collectors have monitoring, review. అవసరమైతే జిల్లాలో ఒక ఆఫీసర్ని కూడా మీరు పెట్టండి, జాయింట్ కలెక్టర్ కొంచెం డివైడ్ చేయండి and review consistently. There is no compromise on this. ఒకవేళ మీకు పక్క జిల్లాల నుంచి వస్తే ఆ జిల్లా కలెక్టర్స్ కూడా మీరు కోఆర్డినేట్ చేసుకోండి. You are the consumer, they are the producer. వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకొని you have to get it done cost effective. Ultimately cost effective is quality, cost effective, timely delivery, ఈ మూడు జరగాలి.
వైసీపీ ప్రభుత్వం మద్యాన్ని పెద్ద కుంభకోణంగా మార్చేసిందన్న చంద్రబాబు విక్రయాలన్నీ ఆన్లైన్లోనే జరగాలని స్పష్టం చేశారు.
లిక్కర్ అనేది బిగ్గెస్ట్ స్కామ్. ఇది చాలా ప్రాబ్లమ్స్ తెచ్చారు. దాన్ని అంతా ప్రక్షాళన చేశాం. ప్రొక్యూర్మెంట్ దగ్గర నుంచి, మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి, క్వాలిటీ టెస్టింగ్ నుంచి లాస్ట్ మైల్లో అమ్మే వరకు టోటల్ గా ట్రాన్స్పరెంట్ రావాలి. ఎక్కడ 0.01% కూడా దీనికి జరగడానికి వీల్లేదు. దీన్ని మీరు ఆన్లైన్ పేమెంట్స్ ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ టైం మాత్రం మీనా గారు, మళ్ళీ నేను మర్చిపోయినా కేబినెట్ సబ్ కమిటీ కూడా ఉంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్స్ 100% ఉండాల్సిందే. Otherwise you won't give anybody.
ఎర్రచందనం ఎర్రచందనంపైన సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఎర్రచందనం దుంగలకు వాల్యూ అడిషన్ చేసి ఉత్పత్తులు తయారు చేయాలని సూచించారు.
రెడ్ శాండ్ల్వుడ్ అనేది ఒక యూనిక్ కాబట్టి దాన్ని మనం ఇది చేయాలి. నాకు చాలా ఆశలున్నాయి, మీరంతా దాన్ని అంతా ఇది చేసేసారు. I thought it is lakhs of crores. అలాంటి valuable property God has blessed us only in Tirumala Seshachalam forest లోనే ఉంది ఇది, ఇంకెక్కడా లేదు. దాన్ని ప్రాపర్ గా మనం మార్కెట్ చేయలేకపోయాం, అది వర్కౌట్ చేయండి.
జీఎస్టీ సంస్కరణలపై సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 22 వరకు నెల రోజుల పాటు మంత్రులు, కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొనేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సీఎం పిలుపునిచ్చారు. ఉపాధి హామీ కింద ఘన వ్యర్థాల షెడ్ల నిర్మాణంపై కేంద్రానికి లేఖ రాయాలని సదస్సులో సీఎం నిర్ణయించారు. సీసీ రోడ్ల నిర్మాణం సమయంలో కాలువల కోసం మళ్లీ తవ్వకుండా ముందుగానే పైప్లైన్లు పెట్టేలా నిర్మాణం చేపట్టాలన్నారు. ఏజెన్సీ ప్రాంతాలను అర్బన్ సౌకర్యాలతో మోడల్ పంచాయతీలుగా తీర్చిదిద్దాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు ఉన్నా డ్రైన్లు సరిగ్గా లేవని అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాంటి చోట్ల మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణం చేపట్టాలన్నారు.